సో మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే విశాఖపట్నంలో విద్యార్థులు ఆందోళన బాట అయితే పట్టడం జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం అంతా కూడా చుట్టుముట్టారన్నమాట. విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన రెండో రోజు కొనసాగింది. తమ సమస్యలు పరిష్కరించాలంటూ వీసీ రాజశేఖర్ ఛాంబర్ను విద్యార్థులు, విద్యార్థి సంఘ నేతలు ముట్టడించారు. కనీస వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. వీసీ రిజిస్టర్ కార్యాలయాలకు తాళాలు వేసి ఉండటంతో వారికి వ్యతిరేకంగా నినాదాలు నినాదాలు చేశారన్నమాట. అయితే వీసీ రాజశేఖర్ రాజీనామా చేయాలని చెప్పేసి వారైతే పట్టుబడుతూ ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం అంతా కూడా విద్యార్థులు అంతే ఆందోళన బాట పడడం అయితే జరిగింది. కనీస సౌకర్యాలు అయితే కల్పించట్లేదని, కనీస సౌకర్యాలు లేకుండా విద్యా వ్యవస్థ అనేది ఏ విధంగా మనుగడ సాగించగలదు, విద్యార్థులు ఏ విధంగా తయారు కాగలరు అని చెప్పేసి వీరైతే వాపోతున్నారన్నమాట. వరుసగా రెండో రోజు ఈ ఆందోళన అయితే కొనసాగుతుంది ప్రజెంటు. మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ఎటువంటి నిర్ణయం చేస్తుందో మనందరం కూడా వేచి చూడాలన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.